మాజీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు సక్రమంగా లేదని ఆయనపై రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. Kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలిలో జరిగిన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలో, ప్రారంభోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో చోటు చేసుకున్న కొన్ని సంఘటనలను వివరిస్తూ ఆయనపై విరుచుకుపడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఎవరైనా పరామర్శకు వెళ్తే ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లో, ఒక నెల రోజుల్లో వెళ్తాం. ఈయన సంవత్సరం దాటిన తర్వాత, సంవత్సరికం అయిపోయిన తర్వాత పరామర్శకు పోయాడు. ఆయన పరామర్శ కూడా ఒక దండయాత్ర మాదిరిగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తారు. ఎంత అన్యాయం అని అంటే, ఆయన పరామర్శకు పోతే పెద్ద పెద్ద డీజే సౌండ్లు, పాటలు, డ్యాన్సులు, గజమాలలు, మరి పెద్ద పెద్ద ప్లే కార్డులు. ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్లుగా ప్లే కార్డులు, మరి ఆ ప్లే కార్డులో కూడా పరామర్శకు వెళ్ళేటువంటి ఆ యొక్క రోడ్డు మార్గంలో ఆ ప్లే కార్డులు కూడా చూస్తే మరి ప్రజలు, మీడియా విస్తుపోయేటువంటి విధంగా గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్టుగా రేపు ఒక్కొక్కరి తలలు నరుకుతా, రప్ప రప్ప అని నరుకుతామని మరి వాళ్ళు ప్లే కార్డులు పెడితే, సరే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ వాళ్ళు అడిగారు, ఇట్లా మీ కార్యకర్తలు నాయకులు రప్ప రప్ప అని నరుకుతామంటున్నారని అడిగితే తప్పు ఏంటుందన్నా అని అన్నాడు. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తి, ఒక పార్టీని నడిపేటువంటి వ్యక్తి రప్ప రప్ప అని నరికితే తప్పేంటి అనేటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హత లేదు, రాజకీయాల్లో ఉండడానికే అర్హత లేదనే విషయాన్ని కూడా దయవుంచి మనందరూ కూడా గుర్తుపెట్టుకుని, అందులో కూడా ముఖ్యంగా చాలా అన్యాయకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం, సాక్షాత్తు ఆయన కాన్వాయ్, ఆయన వెహికల్ టైర్ల కింద మరి ఒక వ్యక్తి, అందులోనూ కూడా బయట వ్యక్తి కూడా ఆయన సొంత పార్టీ కార్యకర్త, ఆ టైర్ల కింద నలిగి ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితులు విలవిలలాడుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చాలా మంది ఉన్నారు, మీరు కూడా రోడ్ల మీద ప్రయాణిస్తూ ఉంటారు. రోడ్డు మీద మనం వెళ్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. కానీ మన కారు ఆపి, మోటార్ సైకిల్ ఆపి, ఆ యాక్సిడెంట్ లో రోడ్డు మీద పడినటువంటి వ్యక్తిని పైకి లేపి, మంచినీళ్ళు పట్టి, ముఖం మీద నీళ్లు చల్లి, 108 పిలిచి, 108 రాకపోతే ఆటో, వ్యానో ఏదో బతిమాలి హాస్పిటల్ పంపించి ఏర్పాటు చేస్తాం. ముక్కు ముఖం తెలియని వ్యక్తి రోడ్డు మీద పడి ఉంటే మన కారు కింద పడితే ఇంకా ఎక్కువగా, అందులో మాలాంటి ప్రజాప్రతినిధులు అయితే ఇమ్మీడియట్లీ దిగి అతను సఫరింగ్ చేయడంతో పాటు మా కాన్వాయ్ మా కారు కూడా ఇచ్చి, మా పిఏని కూడా ఇచ్చి, అక్కడ హాస్పిటల్లో మేము వెళ్ళే లోపల డాక్టర్లకి ఫోన్ చేసి అక్కడ ఏర్పాట్లు చేస్తాం, ఆ వ్యక్తిని ఏ రకంగా అయినా సరే బతికించుకోవాలని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని ఏంటండి? ఆయన టైర్ల కింద ఆయన కార్యకర్త పడి ప్రాణాలు పోగొట్టుకునేటువంటి స్థలంలో విలవిల్లాడుతూ ఉంటే రెండు చేతులు రెండు కాళ్ళు పట్టుకుని ఆ పొదల్లో ఇసిరేసిపోయారని అంటే ఎంత దుర్మార్గంగా, ఎంత కర్కశత్వంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా ఈరోజు సమాజంలో అటువంటి వ్యక్తుల్ని మనం ఎక్కడా కూడా చూడనటువంటి పరిస్థితి. అంచేత దయవుంచి మీరు ఏదైతే మరి అటు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా మానవత్వంతో పనిచేస్తూ ఉన్నాడో, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి నిరంకుశత్వం నియంతృత్వంతో ఆ రోజు పనిచేసి ఈ రోజు ఏ రకంగా ఇంకా ప్రజల్ని ఏ రకంగా పొట్టన పెట్టుకుంటూ ఉన్నాడో మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అంచేత దయవుంచి మీరందరూ కూడా అర్థం చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరి చేస్తూ ఉన్నామని అంటే ఒక పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండడం, ఆయనకి అండగా ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం, వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు ఉండడం, మరి ఇటువంటి సుపరిపాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. అందుకు మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరొక్కసారి మరి ఏదైతే కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా నేను కూడా చూస్తూ ఉన్నా, నాకు కూడా కావలి నియోజకవర్గంలో గతం నుంచి కూడా అనుబంధం ఉంది. ఎందుకంటే గతంలో బీద మస్తాన్ రావు గారు, ఎందుకంటే మేము కూడా మా జిల్లాలో చెరువులు అవన్నీ ఎక్కువ, మేము కూడా ప్రాన్ కల్చర్ అంచేత ఆ రోజు నుంచి ఆయన హ్యాచరీలు ఇవన్నీ కూడా నాకు బాగా పరిచయం. ఆ రోజు కూడా మీకు కావలి ఎన్నికల్లో కూడా ప్రచారంలో కూడా చాలా సార్లు నేను ఆయనతో పాటు గతంలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు నేను చూసా, ఎవరైతే కృష్ణారెడ్డి గారు మరి ఆయనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఎమ్మెల్యేగా అందిపుచ్చుకుని, మీరు ఇచ్చినటువంటి విజయాన్ని అందిపుచ్చుకుని ఈ రోజు ఆయన చేసేటువంటి అభివృద్ధి కానీ ఆయన చేసేటువంటి సంక్షేమాన్ని కానీ చూస్తూ ఉంటే నాకు ఒకటే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంత తపన నా నియోజకవర్గానికి ఏం చేయాలి, ఎందుకంటే ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా నా దగ్గర కూడా వస్తూ ఉంటారు. ఎప్పుడు వచ్చినా కూడా ఇన్ని కాగితాలు పట్టుకుని మాకు నియోజకవర్గానికి ఇది కావాలి, ఈ కెనాల్కి ఇది కావాలి, ఈ డ్రైన్కి ఇది కావాలి. ఈవేళ నారాయణ గారు వస్తే మరి ఆయన ఇంట్లో కూర్చోబెట్టుకున్నారు, కానీ ఆయన టిఫిన్ కూడా చేయనివ్వకుండా ఆయన దగ్గర కూడా 5-6 కాగితాలు పెట్టి 4-5 ఆల్రెడీ శాంక్షన్ కూడా ఆయన తీసుకునేటువంటి పరిస్థితి. అంటే నిరంతరం ఈ యొక్క కావలికి అభివృద్ధిలో సంక్షేమంలో ముందు నిలపాలి అనేటువంటి ఆలోచనతో కృష్ణారెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. మొదటి సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడంటే ఖచ్చితంగా ఇంకొక 20 సంవత్సరాల పాటు ఇక్కడ ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారే ఉండేటువంటి విధంగా.
మీ అందరి అభిమానాన్ని పొందుతున్నాడు. అటువంటి కృష్ణారెడ్డి గారు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నారాయణ గారు మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎంతో తోడుగా అండగా ఈరోజు ఆర్థిక పరిస్థితి క్లిష్టమైనటువంటి స్థితిలో కూడా మరి కష్టించి పనిచేసేటువంటి వ్యక్తి. మాలాంటి యువ శాసనసభ్యులకు కానీ లేదా కొత్తగా మంత్రులుగా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళందరికీ కూడా నారాయణ గారు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండడం చూస్తూ ఉంటాం. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు కూడా ఆదర్శంగా తీసుకుని మేము కూడా పనిచేస్తూ ఉంటాం. అటువంటి నారాయణ గారు ప్రాతినిధ్యం వహించేటువంటి జిల్లాకు ఈ రోజు నేను కూడా ఈ రోజు పర్యటన రావడం సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ.